నమస్తే and welcome to Hit TV. Prabhas కల్కి సినిమా టికెట్లను ప్రీ బుకింగ్ చేసుకోవాలనే వారికి ఇప్పుడు కొత్త తలనొప్పి వచ్చి పడింది. ఆ విషయంలో జాగ్రత్తగా చూసి టికెట్లు బుక్ చేసుకోమని మూవీ టీం చెబుతుంది. ఎందుకే ఆ సమస్య ఏంటి అంటే, భారీ budget pan India cinema Kalki 2898 AD విడుదలపై భారీ అంచనాలు ఉన్నాయి. సినిమా టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడుపోతున్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని కొన్ని చోట్ల అదనపు ధరలకు టికెట్లను అమ్మేస్తున్నారు. అయినా టికెట్లు దొరికితే చాలు అనుకుని prabhas అభిమానులు గబగబా టికెట్లను ప్రీ బుకింగ్లు చేసుకుంటున్నారు. అయితే ఇప్పుడు అలా హడావిడిగా టికెట్లు కొనుక్కునే వారికి ఓ కొత్త సమస్య వచ్చి పడింది. ఈ సినిమా సందడిలో మెల్లగా మార్కెట్లోకి వచ్చింది rajashekar నటించిన కల్కి సినిమా. 2019లో విడుదలైన ఈ సినిమా ఇప్పుడు మళ్ళీ రీ రిలీజ్ అయింది. టికెట్లు అయిపోతాయేమో అని తొందరలో కొందరు prabhas కల్కి మూవీ టికెట్లను బుక్ చేసుకోగా వారికి హీరో rajashekar నటించిన కల్కి సినిమా టికెట్లు బుక్ అయ్యాయి. ఈ సమస్యను పలువురు ఫేస్ చేయడంతో ఈ సంగతి ఇప్పుడు నెట్ లో వైరల్ గా మారింది. బుక్ my show ద్వారా టికెట్లు బుక్ చేసుకున్న పలువురికి ఈ చేదు అనుభవం ఎదురైంది. అయితే సాంకేతిక సమస్యల కారణంగా ఇలా టికెట్లు బుక్ అవుతున్నట్లు ఆ వెబ్సైట్ తెలిపింది. వినియోగదారులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపింది. rajashekar కల్కి టికెట్లు చూపించినా Kalki 2898 AD టికెట్ల లాగానే పరిగణిస్తామని తెలిపింది. ఏ టికెట్ చూపించినా prabhas కల్కి చూడవచ్చునంటూ తేల్చింది. దీంతో అభిమానులు కాస్త కుదుటపడ్డారు. ఈ విషయంపై హీరో rajashekar కూడా స్పందించారు. టికెట్ల విషయంలో తనకు ఎలాంటి సంబంధం లేదని ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. Kalki 2898 AD బృందానికి శుభాకాంక్షలు తెలిపారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.